అసలు కథ ఇప్పుడే మొదలయ్యిందండి. బావ బిజినెస్ గురించి ఒప్పుకున్నాడని ముందు వీడియోలో మీకు షేర్ చేశాను కదా! కానీ బావ మాత్రమే ఒప్పుకున్నాడు. ఇంట్లో వాళ్ళెవ్వరూ ఒప్పుకోలేదు. ఆడపిల్ల కదా! నువ్వేం చేయగలుగుతావు అని చెప్పి ఆపిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
తానేమి చేయగలుగుతాదిలే, 1-2 నెలలే తన ముచ్చట అని చెప్పి అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ బావ మాత్రం ఎప్పుడు నా సపోర్ట్గానే నా వెనక ఉండి ధైర్యాన్ని చెప్పి నిలబడ్డాడు.
నాతో వేయించిన మొదటి అడుగే ఫ్యాన్సీ షాప్ అండి. అది తక్కువ బడ్జెట్తో స్టార్ట్ చేసి ఇప్పుడు ఎవ్వరు ఊహించలేని రీతిగా మారింది. అది ఎలా చేశానో, ఎంత బడ్జెట్ అయ్యిందో మీరు కామెంట్స్లో అడగండి. కంపల్సరీ మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు ఒక కొత్త మెసేజ్తో తిరిగి వస్తాను. ఈరోజు మీరు చూస్తుంది రెండవ షాపు, బట్టల షాపు. చూస్తున్నారు కదా మోడల్స్.